ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన శంకుస్థాపనకి నుడా నుంచి యాభై లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే వివిధ అధికార వివిధ సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది, పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం యాభై లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన జేజ జగదేవపేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలి ఉన్నాయో, ఎలక్షన్స్ ముందు మనం ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేయిన వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తో మీరు నిన్న చూసుంటే అర్థమైండేది. అనంతపూర్లో అత్యంత భారీ సభ super hit super six super hit అనే భారీ సభ నిర్వహించడం జరిగింది. తండోపతండాలుగా జనాలు వచ్చారు. మనం సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది. అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన తెలుగు వారిని అందరినీ విజయవాడలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది. ఇటువంటి బాధ్యతాయుతమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనం నిజంగా చాలా అదృష్టంగా భావించాలి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని చెప్పి రోడ్లు, గుంతలు లేని రోడ్లను పల్లె పల్లెల్లో ప్రతి ఒక్కరికి పట్టణాలుగా చేసి చూపిస్తున్నారు అనడానికి మనకి మీకు ఈ ఈ జగదేవపేట మీ మీరు ఇప్పుడు ఓపెన్ చేసిన రోడ్డే నిదర్శనం. సో ఇటువంటి నాయకులతో మనం అందరము కలిసి పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మనం సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. పెన్షన్ ఇస్తున్నాం, అవ్వాతాతలకి కొత్త పెన్షన్లు ఇచ్చాం, స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో పెన్షన్లు ఎవరికి రాలేదో అవన్నీ కూడా మనం ఎంటర్ చేసుకొని ఉన్నాం. యాప్ ఓపెన్ కాగానే మరి కొత్త పెన్షన్ రాగానే కొరవ వాళ్ళకి కూడా వస్తుంది. అలాగే తల్లికి వందనం మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద, I mean Annadata Sukhibhava కింద ప్రతి ఒక్క రైతుకి డబ్బులు ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి రావడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో సొంత ఇంటి కల కూడా నెరవేర్చబోతున్నాం. ఎవరెవరికైతే ఇది పద్నాలుగు నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు. ఇలాంటివి పద్నాలుగు నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులు అని చెప్పి మనం ఎదురు చేసే కొంది అది లేట్ అవుతుంది. ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఇంకొక రెండు మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. అలాగే మనకు విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో పదిహేను వేలు ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం. అది కాకుండా పేదలకి ఇరవై ఐదు లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం ధనిక పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చెప్పేందుకు గర్వపడుతున్నాను. ఇదే కాకుండా ఇప్పుడు వరకు మనం పద్నాలుగు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, పద్నాలుగు నెలల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే పద్నాలుగు నెలల్లో ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ఏమ్మా అందరూ బస్ ఎక్కుతున్నారా ఫ్రీగా?
మన ఆంధ్రప్రదేశ్లో ఎంత మహోన్నతంగా జరుగుతుందో మనమందరం చూస్తున్నాం. అది కామను, వాళ్ళు చెప్తున్నారు సరిపోకుండా తగులేసుకుంటున్నారని. నలుగురు మహిళలు చేరితే ఒక దగ్గర తగులేస్తే ఇంకా బస్సు ఎక్కేటప్పుడు ముప్పై మంది మహిళలు ఉంటారు, ఆడ తప్పకుండా తగులు అనేది ఉంటాయి. సో అవన్నీ కాదు, బట్ ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం మహిళల కోసం పెట్టిన మహోన్నత పథకమైన స్త్రీ శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరూ కలిసి ఉన్నారు. దానికి నా సోదరు అడిగింది, నాకు కోవూరికి నుడా తరఫున ఎక్కువ నిధులు కావాలన్నా అని. అమ్మా, నువ్వెక్కడ చెప్పినా ఇచ్చేదానికి నేను సిద్ధం. ఎందుకంటే ఒక పక్క మీరు, ఒక పక్క మీ భర్త విపిఆర్ గారు సొంత నిధులతో ఈరోజు జిల్లాను అభివృద్ధి చేస్తున్నారు. అందుకనే నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, విపిఆర్ నాయకత్వం అని. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ అనుకోబాకండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా వస్తుంది. విపిఆర్ రెండు పేర్లంట, దాంట్లో ఇద్దరు నాయకత్వం. నిజంగా కోవూరు ప్రజల అదృష్టం ఏంటంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యే కావటం. గత ఎమ్మెల్యేల సంగతి మీరు చూశారు, దాచుకోవడం దండుకోవటం ప్రతి దాంట్లో పర్సంటేజీలు, నాకెంత నీకెంత. కానీ ఇప్పుడే మారుతా ఉంది మా సోదరు, ఇప్పుడే విన్నా నేను ఇందుకూరుపేట సారీ బుచ్చి తహసీల్దార్తో ఏదో కొంతమంది కొన్ని పర్సంటేజీలు తీసుకుంటున్నారంట. ఆ ఇంటి మీరు మీరు కంట్రోల్ చేయండి, అటువంటి ఉంటే నేను అటువంటి సహించను, అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను. నిజంగా అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో పైకి రావాలి, ఆ ఇంకా ఉన్నత శిఖరాలకు రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కోవూరిని ఒక అభివృద్ధి పదంలో నడిచి నడిపించగల శక్తి సామర్థ్యాలు ఇక్కడ ఉన్నాయి. అదే రకంగా మా నుడా ఇంజనీర్లు కూడా వచ్చున్నారు ఇక్కడ. మిగతా ఇంజనీర్లు కూడా వస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది. ముందు మా మేడం గారు కనపడితే ఇటు చంద్రయ్య గారు, మనోహర్ గారు కూడా వచ్చినట్టున్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా నుడా తరఫున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఎవరు కూడా ఇది లేదు, మాకు ఈ కాలువ నీళ్లు పోవటం లేదు, ఈ స్తంభంలో లైట్ వెలగట్లేదు, కోవూరు నియోజకవర్గమే రాష్ట్రంలో కొద్ది ఆదర్శ నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గం కావాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా సోదరి ప్రశాంతి రెడ్డి గారు చేస్తారు. అందరూ కూడా ఆమె సహకరించమని చెప్పి నేను కోరు. ఇప్పుడు పార్టీలు వద్దు, ఒకే అజెండా, అభివృద్ధి ఎజెండా, అభివృద్ధి ఎజెండా, విపిఆర్ ఎజెండా, దాని కింద అందరం పనిచేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.